ప్రియమైన మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఏకాగ్రత ఎలా ఉండాలి, ఏకాగ్రత మనకు ఎంతవరకు అవసరం, ఏకాగ్రత వలన మనకు కలిగే ఉపయోగాల గురించి మీకందరికీ విశదీకరించి తెలియజేయాలని ఈరోజు ఈ వీడియో. అయితే ఏకాగ్రత లోపం వలన, అంటే సరి అయిన ఏకాగ్రత అంటే ప్రాపర్ ప్రణాళిక, లేదా ముఖ్యంగా ఇక్కడ ఏకాగ్రత అంటే కాన్సన్ట్రేషన్ సరిగా లేని వలన మనము ఏ పనిలో కూడా సక్రమంగా విజయం సాధించలేము. మనమే కాదు, పక్షులు, జీవరాశులు, జీవ జంతువులు ఏ వేటి గురించి మనం ఆలోచించినా మనకు అర్థమయ్యేది ఫైనల్గా ప్రాపర్ కాన్సన్ట్రేషన్ ఉన్నవారు దేనినైనా సాధించగలరు. మనం చేసే పనిలో ఏ పని చేసినా కూడా ఏకాగ్రతతో చేస్తే విజయం తప్పకుండా వరిస్తుంది అని చెప్పటానికి మనం మహాభారతంలో ఒక ఘట్టాన్ని చూసినట్టయితే, అర్జునుడికి అతని గురువు అర్జునుడితో పాటు ఇతర విద్యార్థులకి విద్యాభ్యాసం అంటే విద్య నేర్పుతున్న క్రమంలో ఒకరోజు గురువు గారు అంటే ద్రోణాచార్యుడు ఈ పిల్లలందరినీ అడవికి తీసుకురావడం, ఆ అడవిలో ఉన్నటువంటి ఒక చెట్టుని సెలెక్ట్ చేసుకుని అంటే ఆ చెట్టు దగ్గర అందరినీ నిలబెట్టి ఆ చెట్టుకి ఒక అడవి కాకిని తీసుకొచ్చి ఆ చెట్టు కొమ్మల మధ్యన వేలాడదీసి తర్వాత ఆ విలువిద్య గురించి వీళ్ళ నైపుణ్యం ఎలా ఉందో, వీళ్ళ ఏకాగ్రత ఎలా ఉందో అని ద్రోణాచార్యులు వారు వీళ్ళని పరీక్షించదలిచారు. అయితే ఈ క్రమంలో ఒక శిష్యుడిని పిలవడం, చూడు నీకు ఏం కనిపిస్తుంది అన్నారు. ఆయన ఎస్ సార్, ఒక పెద్ద చెట్టు ఉంది, చెట్టు మీద ఆకులు ఉన్నాయి, కొమ్మలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయని చెప్పడం జరిగింది. ఎస్, నువ్వు పక్కకి జరుగు. ఇంకొకతని పిలిచారు. ఆ చెట్టు ఉంది, ఆకులు ఉన్నాయి, చెట్లు ఆకులు గాలి వీస్తున్న కొద్దీ కదులుతున్నాయి, దానిని క్లియర్ గా నేను అర్థం చేసుకున్నా అన్నారు. ఎస్, పక్కకి జరుగు. ఇంకొక ఆయన, ఇంకో, అలా అందరినీ అడగడం జరిగింది. చివరగా గురువు గారు అంటే ద్రోణాచార్యులు వారు అర్జునుడిని పిలిచి నీకు ఏం కనబడుతుంది అన్నారు. తీక్షణంగా చూశాడు. చూసి చెట్టు ఉంది, చెట్టు కొమ్మ మీద కాకి వేలాడదీసి ఉంది, కాకి కన్ను మాత్రమే నాకు కనబడుతుంది అన్నాడు. ఎస్, విడుసు బాణం అన్నారు. బాణం విడిచాడు. కరెక్ట్ గా ఆ కాకి కన్నుకే తగిలింది. చూశారా? అంటే ఏకాగ్రత అనేది ఎలా ఉండాలంటే మన దృష్టి కేంద్రీకరించే ముందు మనలో ఆలోచనలతో పాటు నిగ్రహ శక్తిని పెంపొందించుకొని కరెక్ట్గా మన దృష్టిని నూటికి నూరు శాతం ఒకే ఒక స్థానంలో కేంద్రీకరించినట్టయితే చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ గోల కానీ, మనుషులు కానీ, చెట్లు కానీ, చేమ కానీ, అంటే గాలి వీస్తున్నప్పుడు ఊగుతున్న ఆ ఆ ఆకులని కూడా మనం గమనించలేము. అంటే ఆ తీక్షణ ఎలా ఉందో చూడండి. కాబట్టి ఈ కాలంలో ఉన్నటువంటి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ, not only విద్యార్థులు, అందరూ విద్యార్థులు విద్యార్థుల గురించి చెప్తున్నారు, కానీ విద్యార్థులతో పాటు వివిధ రంగాల్లో రాణిస్తున్న వాళ్ళందరూ ప్రతి ఒక్క ప్రముఖులతో పాటు పైకి రావాలి అని ఎదగాలని భావించే ప్రతి ఒక్కరూ ఈ యొక్క కాన్సన్ట్రేషన్, ఈ ఏకాగ్రత మీద నాలెడ్జ్ పెంచుకొని ఏకాగ్రతతో పనిచేస్తే ఏ పని అయినా సాధించగలమనేది మనము అర్థం చేసుకోవచ్చు. ఇక చూడండి, వాస్తవంగా నీటిలో ఉండే కొన్ని జీవరాశులు అంటే జలచరాలతో పాటు జీవులు ఉన్నాయి. అదేవిధంగా నీటి కాకుండా బయట మన లాగా కొన్ని రకాల జంతువులు, జీవులు, పక్షులు కూడా బయట తిరుగుతూ ఉంటాయి. అంటే కొన్ని రకాల పక్షులు, కొంగలు కానీ లేదా సముద్రంలో జీవించే కొన్ని పక్షులు నీళ్ళలో ఉంటాయి, బయట కూడా తిరుగుతాయి. అయితే ఇక్కడ గమనించండి, ఒక జీవి గద్ద, అది సహజంగా అడవులలో ఇతర పక్షులను వేటాడుతూ, ఇతర జీవులను వేటాడుతూ జీవనం సాగిస్తూ ఉంటుంది. కానీ అటువంటి గద్ద నీటిలో ఉన్న చేపలను కూడా పట్టడం చూడండి, ఇది నిజంగా మనం చెప్పటం మామూలే, కానీ ఆచరణ ఆచరించే వారికి, ఈ పనిని చేసి చూపించే వారికి ఇది మనం వారి గురించి మనం చాలా గొప్పగా చెప్పుకోవాలి. కానీ ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి గురించి కాదు నేను మాట్లాడేది. ఒక పక్షి, అడవిలో జీవించాల్సిన పక్షి, ఆ పక్షి భక్షించడానికి అంటే ఆహారాన్ని సేకరించే క్రమంలో నీటిలో జీవించే పక్షులలాగా పైనుంచి, అంటే కాన్సన్ట్రేషన్ చూడండి, ఒక గద్ద అంటే ఈగల్, అది ధర్మం అంటే ప్రకృతి సహజ సిద్ధంగా నీటి జీవి కాదది, అది అడవిలో జీవించాల్సిన జీవి. కానీ చూడండి కాన్సన్ట్రేషన్ ఎలా ఉందో ఇప్పుడు వీడియోలో మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. కాన్సన్ట్రేషన్ ఒకే ఒకటి పైనుంచి చూడటం, చూసిన దాన్ని మళ్ళీ కిందికి రావటం, పట్టుకోవటం, బయటికి రావటం. బయటికి వచ్చే క్రమంలో మరి ఒక గద్ద అంటే ఈగల్ అనే ఒక పక్షి, ఏదైనా కానీ గద్ద జాతికి సంబంధించిన ఒక పక్షి ఒక చేపను పట్టుకున్న తర్వాత చేప అర కిలోనా, పావు కిలోనా, ముప్పావు కిలోనా, కిలోనా కాదు, రెండు కిలోలు, మూడు కిలోలు, నాలుగు కిలోలు ఉన్నా కూడా ఏం చేస్తుంది?
ఆ చేపను కాళ్ళతో బిగబట్టి, అంటే కాళ్లకు ఉన్న గోళ్ళు అంత బలంగా ఉంటాయి, మన గద్ద కానీ ఈగలు కానీ, గట్టిగా పట్టుకొని పైకి ఎగిరే క్రమంలో చూశారంటే ఎంత పెద్ద చేపలైనా అవలోకంగా ఎట్లా పట్టుకోగలిగిందో. వాస్తవంగా మనం మన రోజు దైనందిక జీవితంలో చేస్తున్న పనినే చేస్తాం. వేరే పనిని చేయాలంటే అది నాకు అలవాటు లేదు కదా, ఇది నేను చేయలేను అని మనము ఎన్నో రకాల సాకులను చెప్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఇవన్నీ సాకులన్నీ మూట గట్టి ఒడ్డున పడేయి. కానీ ఈ చూడండి పక్షుల విషయంలో ఒక్కటి కాదు రెండు కాదు ఎన్ని రకాల పక్షులు ఉన్నాయో చూడండి. ఇటువంటి పక్షులను చూసి కూడా మనం ఇంకా నేర్చుకోకపోతే ఎట్లా అంటే, ఇవన్నీ చూపడానికి మెయిన్ ముఖ్య కారణం ఏకాగ్రత. చూడండి ఎంత హైట్ లో ఉండి గద్ద, అది కూడా చచ్చిన చేప కాదండి, బతికిన చేపను నీటిలో మునిగి, అంటే నీటి జీవుల్లాగా పట్టాల్సిన పక్షి బయట అంటే అడవిలో జీవిస్తున్న ఒక గద్ద ఏ విధంగా దాన్ని క్యాచ్ చేసుకున్నదో చూడండి. అదే విధంగా ఒకటి కాదు రెండు కాదు రెండు వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే ఇక్కడ గద్దకు ఉన్నటువంటి ఏకాగ్రత ఎలా ఉందో చూడండి, గద్దకు ఉన్నటువంటి ఆలోచన శక్తి చూడండి. మనం వర్షం వచ్చేటప్పుడు కూడా మనం వర్షం వస్తే మనం గొడుగు పట్టుకుంటాం, చెట్టు చాటున పోతాం, ఇంట్లో ఉరుకుతాం, మన మీద వాటర్ పడకుండా చూస్తాం. కానీ అదే గద్ద ఆలోచించి మేఘాల కంటే పైకి, అంటే వర్షానికి తడవకుండా, వర్షానికి తడవకుండా, వర్షం అంటే మేఘాల కంటే పైకి ఎగిరి పైన విహరిస్తూ ఉంటది చూడండి. అంటే గద్దకు ఉన్నటువంటి సామర్థ్యము, తెలివితేటలతో పాటు నైపుణ్యంతో పాటు, అంటే ఇటు చూస్తే బతకడానికి జీవించడానికి ఏకాగ్రతను ఉపయోగించి చెరువులో చేపలు పట్టడం ఒక ఎత్తు అయితే, చేపల ద్వారా ఆహారాన్ని స్వీకరించడం ఒక ఎత్తు అయితే, మరి ఈ యొక్క వర్షాభావం రీత్యా కూడా ఏ విధంగా జీవించగలుగుతుందో చూడండి. కాబట్టి మనం మనుషులమై ఉండి కూడా ఏకాగ్రత, సరి అయిన ఏకాగ్రతతో గినక ఏ పని చేయకపోతే ఇంకా ఏం చేయగలం? కాబట్టి ఏకాగ్రతతో ఏ పని చేసినా సాధ్యం కానిది లేదు అనేది మనం ఒకటి గ్రహించాలి. దానితో పాటు ఇంకా సింహం, సింహం అంటే అడవికి రాజు, పులి ఏదైనా కానీ. ఇప్పుడు ఒక చిరుత పులి ఉంది, ఇక్కడ ఇది వీడియో కూడా చూపిస్తాను, ఎందుకంటే మీకు విత్ ప్రూఫ్ తోనే చూపిస్తాను. ఒక చిరుత లేదా పులి అంటే ఒక చిరుత జాతికి చెందిన ఒక జంతువు అనుకుందాం, అది వాటి పిల్లలతో విహరిస్తున్న క్రమంలో ఆ మార్గంలో, అంటే ఇక్కడ చూడండి, పులి పిల్లలను రక్షించాలని, అంటే చిరుత చిరుత కానీ చిరుత పులి ఏదైనా కానీ కరెక్ట్గా మళ్ళీ నేను ప్రొనౌన్సియేషన్ చేయలేదని కూడా మన వాళ్ళు అంట అనొచ్చు, తప్పు నాయన, దయచేసి నాకు చూసాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. అయితే ఈ పిల్లలను సంరక్షించుకోవాలంటే హృదయం ఏం చేయాలి? ఈ చిరుత వస్తుంది పులి. పులి గినిగా పడితే ఇటు ఈ యొక్క తల్లి కూడా చనిపోతుంది, పిల్లలకు కూడా ఇక రక్షణ లేదు. కాబట్టి ఏకాగ్రత అంటే వస్తున్న సింహానికి ఉన్నటువంటి ఏకాగ్రత అంటే కాన్సన్ట్రేషన్ ని కంప్లీట్ గా డైవర్ట్ చేసి నేను బతకాలి, నా పిల్లలను బతికించుకోవాలని ఏ విధంగా పోతుందో చూడండి. ఎదురుపోయి అంటే పులికి వేరే మార్గం లేదు, అబ్బా నాకు ఆహారంగా వచ్చింది చిరుత అనే భ్రమలో పడి దాన్ని వేటాడడం జరుగుతుంది. కానీ అటు తిరిగి అటు తిరిగి అక్కడి నుంచి డైవర్ట్ చేసుకొని వేరే దగ్గరికి తీసుకొచ్చి ఈ చిరుత ఎలా యాక్టింగ్ చేసి చెట్టు ఎక్కిందో చూడండి. అంటే ఇక్కడ ఈ యొక్క అడవి జంతువు చిరుత, పులి అంటే ఏదైనా కానీ ఆ చిరుత జాతికి చెందిన ఒక జంతువు రాజు అయినటువంటి సింహాన్ని కూడా కాన్సన్ట్రేషన్ అంటే ఏకాగ్రతను తప్పించి తనకు తాను రక్షించుకొని వాటి పిల్లలను కూడా సంరక్షించుకున్నది. మరి మనుషులమైన మనం కూడా కాన్సన్ట్రేషన్ గా ఏ పని చేసినా కూడా ఎందుకు విజయం సాధించలేము? అదే విధంగా చూడండి, అంటే వివిధ రకాలుగా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇటు చేపల దగ్గర కూడా మనము ఆలోచించినట్టయితే ఎలా ఉంది, ఇటు జంతువులు, మరి కొన్ని రకాల కొంగలు కూడా చూడండి. మనము మామూలుగా కొంగలు అంటే క్రేయన్ కానీ రకరకాల కొంగల్లో రక వంద రకాలు ఉన్నాయండి. ఏ రకం కొంగ చూసినా కూడా వాటికి ఉన్నటువంటి స్తబ్దత, ఏకాగ్రత, వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఎలా ఉందో చూడండి. ఒక కొంగ ఒక చేపను పట్టడానికి ఖచ్చితమైన నిర్దిష్టమైన కాన్సన్ట్రేషన్, ఏకాగ్రతతో ఉండి ఆ చేప పట్టే వరకు, దొరికే వరకు ఎటువంటి కదలికకు గురి కాకుండా ఆ చేపలను పట్టుకోవటం మళ్ళీ ఏ విధంగా భుజిస్తున్నాయో చూడండి. అంటే వాటి జీవనం కొనసాగాలంటే ఏకాగ్రత ఒకటే మార్గం అనేది మనం ఈజీగా అవలోకంగా అర్థం చేసుకోవచ్చు. ఇక కొన్ని రకాల నీరు కాకి అంటే ఈ నీళ్ళలో ఎప్పుడు ఉంటాయి. ఈ నీరు కాకి అంటే దాన్ని చూడటానికి నల్లగా ఉంటాయి కానీ నీటిలో ఉంటాయి. ఇవి వాటికి ఉన్నటువంటి చూడండి అంటే అతీతమైన అంటే వాటికి ఉన్న ఆలోచన శక్తి, ఇంద్రియ శక్తులు ఒక ఎత్తు అయితే అవి చేపలను వేటాడటం చూడండి, ఎంత పెద్ద చేపనైనా అవలోకంగా ఇవి నీటి పక్షులు వాటిని పట్టుకోవటం, పట్టుకునే క్రమంలో వాటి గొంతు సైజు చిన్నగా ఉన్నా కూడా అవి ఎట్లా మింగుతున్నాయో చూడండి. అంటే వాటిని భుజించే క్రమంలో అంటే ఆహారంగా సేకరించే క్రమంలో వాటికి ఏకాగ్రత పట్టడం ఒక ఎత్తు అయితే, మళ్ళీ ఆహారంగా తీసుకునే క్రమంలో నోటిలో ఉన్నటువంటి ఈ యొక్క ఈ నోటి భాగం మొత్తము మన రబ్బర్ లాగా ఏ విధంగా సాగుతూ ఎంత పెద్ద చేపనైనా ఎంత అవలోకంగా మింగుతుందో చూడండి. ఈ యొక్క పక్షులు కానీ అంటే నీటి పక్షులు కానీ బయట పక్షులు ఏదైనా సరే వాటి ఆహారాన్ని సేకరించే విధానాన్ని గమనించండి ఎలా ఉందో. అదే విధంగా ఇంకొకటి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, ఒక గద్ద కానీ ఈగలు ఏదైనా ఒక చేపలను పట్టడం అంటే ఏకాగ్రతతో అనుకుందాం. కానీ ఇంకొక విషయం, వాస్తవంగా చేపలను పట్టి యథాతథంగా నీటి పక్షులే మింగుతాయి, ఎట్లా ఉంటే అట్లా. కానీ గ్రద్ద ఏం చేస్తుందంటే అది అలవాటు చేసుకుంది. ఆ యొక్క ఈగల్ తాన్ ఈగల యొక్క జీవనాన్ని కొనసాగించాలంటే ఆహారాన్ని సేకరిస్తూ అవి కూడా నీటి పక్షులలాగా ఏ విధంగా యొక్క చేప పిల్లలని మింగుతుందో చూడండి. అంటే ఇవన్నీ కేవలం గ్రద్దకు ఉన్నటువంటి సామర్థ్యంతో పాటు మరియు ఇంద్రియ శక్తులను నిగ్రహించి చేపలను పట్టడం ఒకెత్తైతే, అవి చిన్న చిన్న చేపలు ఏమైనా ఉన్నా కూడా నీటి పక్షులు అంటే కొంగలు కానీ నీరు కాకి లాంటి పక్షులు ఏ విధంగా మింగుతాయో ఎగురుతూ ఎగురుతూనే ఏ విధంగా మింగుతుందో చూడండి. ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మనలో కూడా ఇంద్రియ శక్తులు ఉన్నాయి. ఇంద్రియాన్ని కేంద్రీకరించి ఏకాగ్రతను ఒకే దగ్గర కనుక మనము కేంద్రీకరించినట్టయితే, అంటే ఒకే ఒక విషయంలో ఏ పని చేసినా నువ్వు చేయి, ఏ పనైనా చేయి, కానీ ఒక పనిని మొదలు పెట్టేటప్పుడు పది రకాలుగా ఆలోచించు, వంద రకాల ఆలోచించు. మొదలు పెట్టిన తర్వాత ఆ పని పూర్తయ్యే వరకు నీ ఇంద్రియ శక్తులు కేవలం అన్ని ఆ పని మీదనే కాన్సన్ట్రేషన్ ఉండాలి. ఆ పని పూర్తయ్యేందుకు నీ నిగ్రహ శక్తి ఖచ్చితంగా ఆ యొక్క పని మీదే ఉన్నట్టయితే నేనే కాదు మీరే కాదు ఎవరైనా సరే ఈజీగా మనము ఆ యొక్క మన ముందున్న సవాళ్లను మరియు పనులను అవలోకంగా అధిగమించగలం. మరియు సవాళ్ళ నుండి గుణపాఠంతో పాటు మనము విజయాల వైపు ఈజీగా దూసుకొని పోగలం అనేది ఈ యొక్క వీడియో సారాంశం మిత్రులారా. మరి ఇక్కడ చూడండి, అంటే సముద్రాలలో కొన్ని రకాల చేపలను కూడా మనం చూస్తాం. ఎలా అంటే అంటే చేపలు కూడా ఎగురుతాయి. అంటే కొన్ని రకాల చేపలు ఉన్నాయి. ఆ చేపలు ఎగురు క్రమంలో అంటే చేపలు సముద్రంలో ఎలా ఎగురుతున్నాయో చూడండి. ఈ ఎగిరే క్రమంలో పైన పక్షులు ఎస్ ఇదే అదను, మనం నీటిలో మునిగి పట్టడం కంటే పైన ఎగిరేటప్పుడు పట్టవచ్చని ఏ విధంగా పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి, ఏ విధంగా పట్టుకుంటున్నాయో చూడండి. అంటే ఎగిరే క్రమంలో చేపలను పట్టుకుంటున్న ఈ యొక్క గ్రద్ద కానీ ఏదైనా పక్షులు, మరి నీటి పక్షులను కూడా మనం చూడవచ్చు. అయితే ఇక్కడ ఎగిరే క్రమంలో ఏమో ఆ పైన ఉన్న పక్షులు ఏకాగ్రతతో కాన్సన్ట్రేషన్తో ఇమ్మీడియట్ గా దాడి చేసి వాటిని పట్టాలని ప్రయత్నం చేస్తాయి, పట్టుకుంటున్నాయి. కానీ ఇదే అదునుగా నీటిలో ఉన్నటువంటి ఇంకా పెద్ద చేపలు ఎస్ ఇవి ఎగిరే పక్షులు బయటికి రాగానే పైన ఉన్న పక్షులు వీటిని పట్టాలని ప్రయత్నం చేస్తుంటాయని కాచుకొని రెడీగా ఉంటాయి. అది ఎప్పుడైతే వీటికి నీటికి దగ్గరలో కిందికి వస్తున్నాయో కింద ఉన్న చేపలు అంటే తిమింగలం లాంటి పెద్ద పెద్ద చేపలు ఇమీడియట్ గా కింది నుంచి దూసుకుని వచ్చి పట్టే ప్రయత్నాన్ని చూడండి. అంటే ఇది అప్రయత్నంగా అయితే పట్టలేవు, ప్రయత్నంగానే కాన్సన్ట్రేషన్ తో వస్తుంది. ఈ చేపను పట్టుకుంటుంది ఆ పక్షి, ఆ పక్షిని నేను పట్టుకోవాలి అని చేపలు కూడా, పెద్ద చేపలు పైన ఎగురుతూ వస్తున్న పక్షులని, ఎగురుతున్న పక్షులని ఏ విధంగా పట్టుకుంటున్నాయో చూడండి. అంటే పక్షులే చేయగలుగుతున్నటువంటి పనులను
మనం ఎందుకు చేయలేము?
మనం కూడా ఏ పని చేయాలన్నా కూడా ఏకాగ్రతతో చేస్తే తప్పకుండా విజయం మనం సాధించగలం. కానీ మనం పని ఒక పనిని మొదలుపెట్టేటప్పుడు పక్క వాళ్ళు లేదా ఇతరులు ఎవరైనా సరే మనల్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని, డైవర్ట్ చేయాలని చూస్తారు. కానీ ఒకటి గమనించండి, ప్రతి చర్యకు సమానమైన ప్రతిచర్య. నూట మూడవ గమన నియమంని మనం గమనించినట్టయితే చర్యకు వ్యతిరేక దిశలో ప్రతిచర్య ఉంటుందనేది మనకు తెలుసు. కాబట్టి మనము ఏదైనా నిగ్రహతతో ఒక ఖచ్చితమైన ప్రణాళికగా మనం ముందుకు పోతున్నప్పుడు ఏ ఒక్కరు కదిలించినా దాని రియాక్షన్ అంటే ప్రతిచర్య ప్రతిగా ప్రతిఘటించకుండా మనము మన కర్తవ్యాన్ని నిర్వర్తించే క్రమంలోనే మనకు మనమే బలాన్ని మరియు నిగ్రహ శక్తిని కూడగట్టుకొని విజయం సాధించే దిశగా అడుగులు వేసినట్టయితే తప్పకుండా మనం విజయం సాధిస్తాం. మనతో పాటు మనం ఇతరులను కూడా అవలోకంగా మంచి మార్గాన్ని చూపగలం. కాబట్టి మిత్రులారా, నా ఉద్దేశం కేవలం మీకందరికీ మోటివేషనల్గా ఆలోచింపచేయాలి మరియు మన జీవితంలో మనము దేనినైనా సాధించగలం అనే విషయాన్ని తెలియజేయాలని, ఎటువంటి క్లిష్ట పరిస్థితుల నుండి అయినా సరే మనము అవలోకంగా మనము విజయం సాధించగలము. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. కేవలం నెగిటివ్ థాట్, నెగిటివ్ ఆలోచనలు మనల్ని కృంగదీస్తాయి. కాబట్టి ఈ వీటి అంటే నెగిటివ్ థాట్స్ నుండి కానీ నెగిటివ్ ఆలోచన నుండి కానీ మనము బయటపడాలి. ఎప్పుడు పాజిటివ్ థాట్స్, పాజిటివ్ థింకింగ్ లోనే మనము ఉన్నట్టయితే తప్పకుండా మనం విజయం సాధిస్తాం. మనం ఈ యొక్క ఆలోచనలతో పాటు పటిష్టమైన ప్రణాళికలతో పాటు కాన్సన్ట్రేషన్ అంటే నిగ్రహమైన ఖచ్చితమైన ప్రణాళికలతో పాటు ఏకాగ్రత గిరిగా ఏకాగ్రతతో మనం ఏ పని చేసినా కూడా, కాకపోతే మనం ఏ పని చేసినా మనం మొదలుపెట్టిన తర్వాత వంద రకాల ఆలోచనలు వస్తాయి. మరి ఈ పని నేను పూర్తి చేయగలనా లేదా చేయలేనా, ఒకవేళ ముందుకు పోయి ఫెయిల్ అయితే ఎట్లా అంటే ఇక అంటే ఆదిలోనే హంసపాదం అన్నట్టు అది అది పని అయ్యేది కాదని అర్థం. కాబట్టి మొదలు పెట్టేటప్పుడే పది రకాలుగా ఆలోచించు. మొదలు పెట్టిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ముందడుగేసి ఏకాగ్రతతో ఏ పని అయినా చేస్తే విజయం తథ్యమనే విషయాన్ని తెలియజేస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేస్తూ, రాబో వీడియోలో కూడా మీకు అందరికీ కదిలించే విధంగా, ఆలోచించే విధంగా, చేసే విధంగా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేస్తానని ఆశిస్తున్నా మీ మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.